Welcome to Just a Minute Jesus. తీతు పత్రిక మూడు ఐదు. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయట ద్వారాను మనను రక్షించును. God's word is as like as water. దేవుని యొక్క వాక్యం నీటితో పోల్చబడింది. నీరు శరీరాన్ని, శరీరంలో ఉన్న మలినాలను ఏ విధంగా శుద్ధి చేస్తూ ఉందో, ఆధ్యాత్మికంగా కూడా ఆత్మను, అదేవిధంగా దేవుని ఎదుట పరిశుద్ధమైన జీవితంగా జీవించడం కోసం వాక్యం అనే నీరు మన జీవితాన్ని శుద్ధి చేస్తూ ఉంది. అందుకే అనుదినం కూడా వాక్యం చదువుతూ ఉన్నప్పుడల్లా మన ఆధ్యాత్మికంగా ప్రతి లోపాన్ని కూడా దేవునికి వాక్యం సరిచేస్తూ ఉంది. అప్పుడు దేవుని ఎదుట శుద్ధీకరణ చేయగలము. ఎస్తేరు రాజు ఎదుట పరిమళ క్రియల చొప్పున రాజు యొక్క కనికరం పొందడం జరిగింది. అందుకే యోహాను మూడు ఐదో వచనంలో, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగా జన్మించరు కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్తాను. యేసుక్రీస్తు ప్రభులో జీవనదిగా మన జీవితాన్ని శుద్ధి చేస్తా ఉన్నాడు. ఆమేన్.